ఎమర్జెన్సీ పిలుపు. దేశంలో వివిధ ప్రాంతాల్లో సెలవు మీద ఉన్న త్రివిధ దళాలకు చెందిన ఆఫీసర్లు, సైనికులు తక్షణం తమ తమ రెజిమెంట్లకు వచ్చి రిపోర్టు చేసుకోవాల్సిందిగా రక్షణ శాఖ ప్రధాన కార్యాలయం నుంచి గత రాత్రి ఒక ప్రత్యేక బులెటిన్ వెలువడింది.
ఏమండి, బయలుదేరుతున్నారా?
అవును.
వీల్లేదు, మీరు వెళ్ళటానికి వీల్లేదు.
ఏ
వారం రోజుల్లో ముహూర్తం పెట్టుకుని ఎలా వెళ్తారండి?
విజయ, ఎప్పుడు యుద్ధం ముగుస్తుందో, ఎప్పుడు మనకు విజయం లభిస్తుందో అదే ముహూర్తం, అదే మంచి రోజు.
లేదండి, ఈ ఒక్కసారి నా మాట వినండి. కావాలంటే మా నాన్నతో చెప్పి డాక్టర్ సర్టిఫికేట్ పంపిద్దాం.
విజయ, సరదాకు కూడా ఎప్పుడూ ఇటువంటి మాటలు నాతో మాట్లాడకు. ఎవరి కోసం దొంగ సర్టిఫికెట్లు పంపించాలి? ఎందుకోసం దొంగ సర్టిఫికెట్లు పంపించాలి? ఎవరిని మోసం చేస్తున్నాం? అసలు వెళ్ళేది ఎవరి కోసం? మనల్ని మనం కాపాడుకోవటానికా, మనల్ని మనం మోసం చేసుకోవటానికా? నో, ఇంతకంటే దేశద్రోహం మరొకటి లేదు.
అంటే అంటే ప్లీజ్ అండి, మీరే నాన్నతో చెప్పండి.
వెళ్ళనేమ్మా, బాబుని వెళ్ళని.
అంటే
అవునమ్మా, పుట్టిన ప్రతి మనిషి జీవితంలో ఏదో ఒకటి సాధించాలి. అప్పుడే వాళ్ళ జన్మ సార్థకం అవుతుంది.
ఇప్పుడే అందిన వార్త, సియాల్కోట ఈశాన్య సరిహద్దులో పోరు తీవ్రంగా సాగుతోంది. మన సేనల ధాటికి తట్టుకోలేక శత్రుసేనలు వెనుకంజ వేశాయి. భారత సేన మద్రాస్ రెజిమెంట్లోని మేజర్ చక్రధర్ అతి వీరోచితంగా పోరాడి 18 శాబర్ జెట్ విమానాలను, 30 పాటన్ ట్యాంకులను ధ్వంసం చేసి వందలాది శత్రు సైనికులను హతమార్చారు. త్రివిధ దళాధిపతులు మేజర్ చక్రధర్ని అభినందించారు.
హలో ఆంటీ, ఏంటి ఎక్కడ బయలుదేరారు?
ఎవరో శంకరయ్య గారట, మంచి మహాత్యం ఉన్నవారట. ఆయన దగ్గరికి వెళ్ళొద్దామని.
శంకరయ్య గింకరయ్య అవన్నీ ఒట్టి మాటలాంటి, వాళ్ళంతా దొంగ సాధువులు.
తప్పమ్మా, అలా అనకూడదు.
బలేదానివే. ఏమంది ఇలాంటి వాళ్ళు లేరు, రోజు పేపర్లో చూడటం లేదు.
లేదమ్మా, ప్రతి వాళ్లలోనూ మంచివాళ్ళు ఉంటారు, ప్రతి వాళ్లలోనూ చెడ్డవాళ్ళు ఉంటారు. చెడ్డవాళ్ళు ఉన్నారు కదా అని మంచి వాళ్ళని చెడ్డవాళ్ళు అనడం తప్పమ్మా. మేము వెళ్ళొస్తాం.
ఏయ్, నువ్వు ఇక్కడికి? ఆ స్వాములు వారు ఏ విభూతో ఇచ్చి నువ్వు తిని బాలనాగమ్మన కుక్కను చేసినట్టు హిమగారిని పిల్లిని చేసి తీసుకెళ్లిపోతారు. అందుకని నువ్వు ఇక్కడే ఉండు. మంచి ఇంగ్లీష్ పిక్చర్కు టికెట్ బుక్ చేశాను, లవ్ స్టోరీకి. అందుకని మనం వెళదాం. ఆంటీ, మీరు క్షేమంగా వెళ్ళి విభూతితో తిరిగిరండి. ఓకే.
రండమ్మా, లోపలికి రండి. రండమ్మా, లోపలికి వెళ్ళండి. స్వామివారు లోపల ఉన్నారు.
అన్నపూర్ణ,
ఏమండి, ఏమైంది?
అన్నపూర్ణ, పోలీసులు నన్ను తరుముకొస్తున్నారు. వాళ్ళంతా దేశద్రోహులు, శత్రువులు మనుషులు. అన్యాయంగా నన్ను పట్టుకోవడానికి వస్తున్నారు. తలపేసి.
ఏమిటి?
సత్యం ఎక్కడ?
ఆయన ఎక్కడెందుకుంటారు? యుద్ధంలో ఉన్నారు.
కాదు, యుద్ధంలో రక్షణ శాఖకు సంబంధించిన రహస్యాలు శత్రు సైన్యానికి అందిస్తుంటే పట్టుబడిపోయి అక్కడి నుండి పారిపోయి వచ్చాడు ఇక్కడికి. కనిపించగానే కాల్చి పారేయమని ప్రభుత్వం నుంచి ఉత్తర్వు వచ్చింది.
ఎక్కడ కనిపించలేదు, ఎక్కడ కనిపించలేదు సార్.
నిజం చెప్పు, సత్యాన్ని ఎక్కడ దాచావు?
నాకు తెలీదు,
నీ పిల్లల మీద ప్రమాణం చేసి చెప్పు.
నాకు తెలీదు.
సరే, అతను ఇక్కడికి వస్తే దేశం కోసమైనా మాకు అప్పచెప్పు.
చక్రి, జయంతి, మీరు పడుకోండి.
అన్నపూర్ణ.
ఇదేనా మీరు మిలిటరీ ఆఫీసర్గా దేశానికి చేస్తున్న సేవ?
కాదన్నపూర్ణ.
కేవలం తన పసుపు కుంకుమలు పోకూడదని ఆడదానిలో ఉండే కనీసపు స్వార్థం మిమ్మల్ని పట్టి అప్పగించకుండా చేసింది. దయచేసి ఇంకెప్పుడు మీ మొహం నాకు చూపించొద్దు.
అన్నపూర్ణ.
అవును, ఒక దేశద్రోహి నీడ కూడా నా బిడ్డల మీద పడకూడదు.
అన్నపూర్ణ.
ఒక దేశద్రోహి నా బిడ్డలకు తండ్రి అని వాళ్ళకి తెలియకూడదు.
అన్నపూర్ణ.
వెళ్ళండి, వెళ్ళకపోతే నేను పోలీసులే పిలిపిస్తాను.